సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం కేరళ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో బుధవారం రోజున బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులందరూ శక్తిమాత మరియు పోతరాజు వేషధారణలో అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ బుర్ర రాజేందర్ మాట్లాడుతూ భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రసిద్ధ సంస్కృతి వైవిధ్యం కలిగి ఉంటుందని, పండుగల విషయానికి వస్తే ఇది గొప్ప వైవిధ్యాన్ని కలిగి ఉంటుందని, బోనాలు భారతదేశంలో అతి గొప్ప పండుగ. ముఖ్యంగా ఈ బోనాల పండుగను భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో ఆషాఢ మాసంలో చాలా వైభవంగా జరుపుకుంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు అందరూ బోనాలు చాలా అధిక సంఖ్యలో చేసుకుని వచ్చారని, ఇక్కడ నుంచి పోచమ్మ గుడికి వెళ్లి బోనాలు సమర్పించి ఎల్లమ్మ దేవాలయానికి వెళ్లి ఎల్లమ్మ బోనాలు సమర్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ రాజేందర్, కరస్పాండెంట్ శైలేందర్, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ కుండ మీద కుండ పెట్టి కుండ చుట్టూ బొట్లు పెట్టి, కుండ మీద కుండ పెట్టి కుండ చుట్టూ బొట్లు పెట్టి గోలుకొండ ఎల్లమ్మకు బోనమెత్తరో మా తల్లి ఎల్లమ్మకు, జగదంబ మాయమ్మకు. రాజులు ఏలిన గుట్ట రతనాల ఆ గుట్ట గోలుకొండ ఆ గుట్ట, గుట్ట మీద ఎల్లమ్మ రాణి ఓలె కూసుందిరో, మా రాణి ఓలె కూసుందిరో, దుష్టుల ఎగ చూస్తుందిరో, భక్తుల బలెగాస్తుందిరో. రావే రావే ఎల్లు దిగి రావే రావే ఎల్లు అమ్మ రావే ఎల్లు జగదంబ రావే ఎల్లు. ఎత్తిన బోనం నీకేనమ్మా ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ. ఎత్తిన బోనం నీకేనమ్మా ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ. అగో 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 నిండు నిమ్మల కింద ఎత్తు పాముల పుట్ట, చుట్టూ గుండ్రని గుట్ట, నెత్తిన కుదురు సుట్ట, పుట్టకాడ బోనమెత్తి మెట్టు మెట్టు ఎక్కొస్తే, పుట్టకాడ బోనమెత్తి మెట్టు మెట్టు ఎక్కొస్తే తల్లి నీవు గానొస్తావే తల్లి ఎదురొస్తావే, నీ రూపు చూసి పైనుండి సిగమొస్తదే. నువ్వు గానొస్తావే తల్లి ఎదురొస్తావే, నీ రూపు చూసి పైనుండి సిగమొస్తదే. కోటి వారాల తల్లి కోట పైన నిలిచినావే, కొంగు సాపి వరమడిగిత కోరిందల్లిస్తావు, దయగల్ల మాయమ్మవే మా గోలుకొండ జగదంబవే, చిత్రాల మా తల్లివే, శివుని చిన్న బిడ్డవే. రావే రావే తల్లి అమ్మ రావే రావే తల్లి గోలుకొండ ఎల్లమ్మ తల్లి మా జగదంబ. ఎత్తిన బోనం నీకే అమ్మా ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ, ఎత్తిన బోనం నీకే అమ్మా ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ. చుట్టూ సికింద్రాబాదు నడిమిట్ల అమ్మోరు ఉగ్ర రూపము చూడు ఉజ్జయిని మాంకాలు. లష్కర్లో బోనాలకు ఊరంతా ముస్తాబు, ఇంటికొక్క బోనమెత్తి అమ్మ నీకు తీసుకొస్తే మంగళమ్మ నీవు మురిసేవులే కళ్ళు తెరిసేవులే, నీ భక్తుల కళ్ళార చూసి నవ్వేవులే. నీవు మురిసేవులే కళ్ళు తెరిసేవులే, నీ భక్తుల కళ్ళార చూసి నవ్వేవులే. భక్తురాలిపై నిండి భవిష్యత్తు చెప్పేవే, నిన్ను మేము మురిపిస్తే వాన జల్లు కురిపిస్తావు. మమ్ముగన్న మా తల్లివే, మా ఉజ్జయిని మంకాలివే, లష్కర్లో నిలిచినావులే, గత్తరనే దరిమినావులే. చూడు చూడు తల్లి నీ చుట్టూరా బోనాలే, ఎక్కి ఊగరావే నీకెత్తైనా తొట్టెల్లే. గావు బెట్టె పోతరాజు ఆట చూడు తల్లి, పలహారం బండ్లు గదిలే నీవే గల్లి గల్లే. గావు బెట్టె పోతరాజు ఆట చూడు తల్లి, పలహారం బండ్లు గదిలే నీవే గల్లి గల్లి. పలకు నామా కాడ ఊడల మర్రి కింద నిలబడి ఉన్నది తల్లి సూడరా అమ్మ కాళి. వందల గడ్డ కాడ శివుని ఆజ్ఞలతోని రైలు పట్టాల కాడ కావలి ఉన్నది తల్లి కాళి. కాళి శక్తిను చూడు ఉగ్ర రూపము చూడు, దుష్టుల తలలే చూడు మెడలో హారము చూడు. కాళి శక్తిను చూడు ఉగ్ర రూపము చూడు, దుష్టుల తలలే చూడు మెడలో హారము చూడు. నాలుగు చేతుల తల్లి నలు దిక్కులు ఏలంగా ఫలకు నామాకాడ ఊడల మర్రి కింద ఆదిశక్తి అయి ఉన్నదిరో అపరకాలిగా కనువిందు చేసెరు. ఏ లక్షల భక్తులను చూడరు తల్లడిగింది కాదంటలేదురు. ఓం క్లీం కారిరా అపరభద్ర కాళిరా పార్వతమ్మ నీడరా కాళికావతారిరా. నిండు నిమ్మల దండలే ఓ కాళిక, కోడి ఆటల జడుతూలే అమ్మ కాళిక. నిండు నిమ్మల దండలే అమ్మ కాళిక, కోడి ఆటల జడుతూలే అమ్మ కాళిక. కుండ మీద కుండ పెట్టి కుండ చుట్టు బొట్లు పెట్టి, కుండ మీద కుండ పెట్టి కుండ చుట్టు బొట్లు పెట్టి కోలుకొండ ఎల్లమ్మకు బోనమెత్తరో మా తల్లి ఎల్లమ్మకు. నెత్తిన కుదురు సుట్ట పుట్టకాడ బోనమెత్తి మెట్టు మెట్టు ఎక్కొస్తే పుట్టకాడ బోనమెత్తి మెట్టు మెట్టు ఎక్కొస్తే తల్లి నీవు గానొస్తావే తల్లి ఎదురొస్తావే, నీ రూపు చూసి పైనుండి సిగమొస్తదే. నీవు గానొస్తావే తల్లి ఎదురొస్తావే, నీ రూపు చూసి పైనుండి సిగమొస్తదే. కోటి వారాల తల్లి కోట పైన నిలిచినావే, కొంగు సాపి వరమడిగిత కోరిందల్లిస్తావు. దయగల్ల మాయమ్మవే మా గోలుకొండ జగదంబవే, చిత్రాల మా తల్లివే శివుని చిన్న బిడ్డవే. రావే రావే తల్లి అమ్మ రావే రావే తల్లి గోలుకొండ ఎల్లమ్మ తల్లి మా జగదంబ. ఎత్తిన బోనం నీకే అమ్మ ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ. ఎత్తిన బోనం నీకే అమ్మ ఎల్లమ్మ, ఎదురొచ్చి అందుకోవే తల్లి జగదంబ. చుట్టూ సికింద్రాబాదు నడిమిట్ల అమ్మోరు ఉగ్ర రూపము చూడు, ఉజ్జయిని మాంకాలు లష్కర్లో బోనాలకు ఊరంతా ముస్తాబు. ఇంటికొక్క బోనమెత్తి అమ్మ నీకు తీసుకొస్తే మంకనమ్మా నీవు మురిసేవులే కళ్ళు తెరిసేవులే, నీ భక్తుల కళ్ళార చూసి నవ్వేవులే. నీవు మురిసేవులే కళ్ళు తెరిసేవులే, నీ భక్తుల కళ్ళార చూసి నవ్వేవులే. భక్తురాలిపై నిండి భవిష్యత్తు చెప్పేవే, నిన్ను మేము మురిపిస్తే వాన జల్లు కురిపిస్తావు. మమ్ముగన్న మా తల్లివే మా ఉజ్జయిని మంకాలివే, లష్కర్లో నిలిచినావులే గత్తరనే దరిమినావులే. చూడు చూడు తల్లి నీ చుట్టూరా బోనాలే, ఎక్కి ఊగరావే నీకెత్తైనా తొట్టెల్లే. గావు బెట్టె పోతరాజు ఆట చూడు తల్లి, పలహారం బండ్లు గదిలే నీవే గల్లి గల్లి. గావు బెట్టె పోతరాజు ఆట చూడు తల్లి, పలహారం బండ్లు గదిలే నీవే గల్లి గల్లి. షా పలకు నామా కాడ ఊడల మర్రి కింద నిలబడి ఉన్నది తల్లి సూడరా అమ్మా కాళి. వందల గడ్డ కాడ శివుని ఆజ్ఞలతోని రైలు పట్టాల కాడ కావలి ఉన్నది తల్లి కాళి. కాళి శక్తిను చూడు ఉగ్ర రూపము చూడు, దుష్టుల తలలే చూడు మెడలో హారము చూడు. కాళి శక్తిను చూడు ఉగ్ర రూపము చూడు, దుష్టుల తలలే చూడు మెడలో హారము చూడు. నాలుగు చేతుల తల్లి నలు దిక్కులు ఏలంగా ఫలకు నామా కాడ ఊడల మర్రి కింద ఆదిశక్తి అయి ఉన్నదిరో. అపరకాలిగా కనువిందు చేసెరు. ఏ లక్షల భక్తులను చూడరు, తల్లడిగింది కాదంటలేదురు. ఓం క్లీం కారిరా పరభద్ర కాలిరా పార్వతమ్మ నీడరా కాళికావతారిరా. నిండు నిమ్మల దండలే ఓ కాళిక, కోడి ఆటల జడుతూలే అమ్మ కాళిక. నిండు నిమ్మల దండలే అమ్మ కాళిక, కోడి ఆటల జడుతూలే అమ్మ కాళిక. కుండ మీద కుండ పెట్టి కుండ చుట్టు బొట్లు పెట్టి, కుండ మీద కుండ పెట్టి కుండ చుట్టు బొట్లు పెట్టి కోలుకొండ ఎల్లమ్మకు బోనమెత్తరో మా తల్లి ఎల్లమ్మకు.
Everyone, I am Vaishnavi along with my friend Sankirtana. We are from 8th standard. We are celebrating Bonalu festival in our school. On the occasion of Bonalu festival, we would like to say something about Bonalu festival and importance of Potaraju. Bonalu festival is a way of giving thanks to the goddess after she fulfilled the wishes of her devotees and saved thousands from dying. A meal is called Bonam is offered and is prepared for the goddess.
Takes place in the month of July and August, which are known as Ashada Masam in the local calendar, typically continue for 22 days.
Importance of Potaraju. Potaraju is considered as the brother of Hindu goddess Mahankali and takes a role of protecting women who are carrying Bonam. Potaraju is the center of attraction and adds the much needed color and flavor to the Bonalu festival.
It is an annual festival celebrated by Hyderabad, Secunderabad and some parts of Telangana. Thank you.
To one and all.
తెలుగులో చెప్పు.
Today we are celebrating Bonalu festival in our school. First of all, I wish you happy Bonalu festival. It is a Bonalu festival is a traditional Hindu festival in Telangana. And today in our school, our students act as Shakti Mata and Potaraju. So Potaraju, they are doing very well dance, and so we are made happily. And India is a famous its cultural diversity, and in worldwide it has a rich diversity when it comes to festivals. Bonalu festival is such great famous festival in Telangana. So that's why every year we are celebrating in Telangana Ashadha Masam time. So on this occasion, in this July month, we also our school, the help of our school students, we are also celebrating Bonalu festival. Thank you, thank you very much.
మన తెలంగాణ సంస్కృతిలో భాగమైన ఈ బోనాల పండుగను ప్రతి ఆషాఢ మాసం జరుపుకుంటాము. ఉజ్జయిని కాళీమాత బోనాలతో ప్రారంభమై గ్రామ దేవతలైన ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ లాంటి దేవతలను ఆరాధిస్తూ పాడి పంటలు బాగా పండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని చెప్పేసి, ముఖ్యంగా ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు, వైరస్ వస్తూ ఉంటాయి కాబట్టి, విష జ్వరాలు వస్తుంటాయి కాబట్టి వాటికి తగ్గాలని చెప్పేసి ఈ యాప కొమ్మలను, వేప కొమ్మల్ని, పసుపును వాడడం వల్ల ఇవి యాంటీబయాటిక్. ప్రతి బోనాల ఉత్సవానికి సైన్స్ కూడా దాగి ఉంది. సైన్స్ అండ్ ట్రెడిషన్, మన కల్చర్ని మన కొనసాగిస్తూ మన స్కూల్లో, మా కేరళ స్కూల్లో ఇవాళ బోనాల పండుగను చేయడం జరిగింది. అందరికీ బోనాల పండుగ.